ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీలు ఆడుతున్న డ్రామాలను తెలంగాణ సమాజం గుర్తించాల్సిన అవసరం ఉంది. కాళేశ్వరం పేరుతోని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కృష్ణా జిల్లాల పేరుతోని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, వీళ్ళిద్దరు కూడా ప్రజల దృష్టి మళ్లించడానికి అంతర్గతంగా ఒప్పందాలు కుదుర్చుకొని ఆడుతున్న డ్రామాలు అనే విషయం స్పష్టమవుతున్నది. కృష్ణా జలాల విషయంలో బీఆర్ఎస్ పార్టీకి మీటింగ్ పెట్టే అర్హత లేదు, పెట్టడానికైనా సిగ్గుండాలి కొంచెమన్నా. మొదటి నుంచి కూడా 2014 నుంచి ఇప్పటి వరకు కూడా, మొన్నటి వరకు కూడా ఆ జిల్లాలను, పాలమూరు జిల్లా కానీ, నల్గొండ జిల్లా కానీ, ఖమ్మంలో కొంత ప్రాంతం కానీ, రంగారెడ్డిలో కొంత ప్రాంతం కానీ, ఆ ప్రాంతాలను ఎడారిగా మార్చడం మూర్ఖత్వ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. కృష్ణా జిల్లాల వాటాల విషయంలో మొదటి నుంచి కూడా అప్పుడు చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కయ్యండు కేసీఆర్ 2014లో మొత్తం ఆధారాలన్నీ బయటపెట్టిన. ఎన్ని టీఎంసీల నీళ్లు రావాలి, ఎన్ని టీఎంసీలకు కేసీఆర్ ఒప్పుకున్నాడు, ఏ విధంగా మోసం చేసిండో మొత్తం ఆధారాలతో సహా బయటపెడితే ఇప్పటి సమాధానం లేదు. ఇక మొన్నకు మొన్న ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ గారే అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ గారు ఒక అడుగు వెనకకేసిండు, ఒక అడుగు ముందుకే మా కోసము వేసి మాకు 800 టీఎంసీలు దోషిపెట్టిండు మాకు అని చెప్పి ఇవాళ సాక్షాత్తు జగన్ గారే చెప్పారు. ఇలా బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు, మేము 800 టీఎంసీలు ఇస్తే మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 400 టీఎంసీలు ఇవ్వలేదా అంటున్నారు వాళ్ళు. అంటే 800 టీఎంసీలు ప్లస్ 400 టీఎంసీలు 1200 టీఎంసీలు. ఒక్క టీఎంసీ దాదాపు 10,000 ఎకరాలకు నీళ్ళు వస్తాయి. ఒక టీఎంసీ అంటే 1200 టీఎంసీలు ఈ 5 జిల్లాల 4 జిల్లాలకు సంబంధించి ప్రజలను మోసం చేసి పక్క రాష్ట్రానికి దోషి పెట్టిన పార్టీలు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఇద్దరు సమాన భాగస్వామి మోసంలో. ఇవాళ రెండు పార్టీలు మళ్ళీ కృష్ణా జిల్లాల గురించి కొట్లాడుకుంటున్నాయి. ఇవాళ ఎంత దుర్మార్గమో ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ రెండు పార్టీలు. ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? ఇవాళ కాళేశ్వరం పోయింది. కాళేశ్వరంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడక ముందు కూడా ఒక టెక్నికల్ టీం ఎక్కడైతే మేడిగడ్డ మీద ఆ పిల్లర్స్ కుంగిపోయినాయో అప్పుడే ఎక్స్పర్ట్స్ కమిటీ వచ్చి ఒక రిపోర్ట్ ఇచ్చింది.
దాని తర్వాత నిపుణులు వేరు, కొంతమంది వేరు, వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. తర్వాత సెంట్రల్ టీం వచ్చింది, రిపోర్ట్ ఉన్నది. తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కూడా మంత్రులు హెలికాప్టర్ పోయి చూసేసారు, అలా నాణ్యత లోపం వల్లనే జరిగిందని చెప్పారు. ఇప్పుడు వాటి చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం ఏం చేసింది? ఎస్, ఇది నాణ్యత లోపం వల్ల కుంగిపోయినాయి కాబట్టి సిట్టింగ్ చేస్తాం, విచారణ జరుపుతామని చెప్పి అన్నారు. సీజే గారు, గౌరవ సీజే గారు ఏమన్నారు? సిట్టింగ్ చేసి విచారణకు ఒప్పుకోలే. ఫ్యాక్ట్ రిపోర్ట్ వచ్చింది, అక్కడ సబ్ కాంట్రాక్టర్ వల్లనే జరిగిందని చెప్పి ప్రభుత్వం దగ్గర లేకుంటే ఇంటెలిజెన్స్ విజిలెన్స్ రిపోర్ట్ దగ్గర ఉన్నది, రిపోర్ట్ నా దగ్గర ఉన్నది. ఇవాళ అక్కడ ఎల్ఎన్టీ వాళ్ళని బెదిరించి కొంతమంది సబ్ కాంట్రాక్టర్ తీసుకొని నాణ్యత లేకుండా పనులు చేయడం వల్లనే జరిగింది. ఈ రిపోర్ట్ వచ్చినాక మళ్ళీ ఇవాళ శాసనసభ జరపకుండా శాసనసభను అర్ధాంతరంగా వాయిదా వేసి కాంగ్రెస్ పార్టీలు పిక్నిక్ పెట్టినట్టు మళ్ళీ బస్సులో వేరు, మళ్ళీ మేడిగడ్డకు వేరు. దేనికోసము? అరే రిపోర్ట్ వచ్చింది కదా, నిపుణుల కమిటీ రిపోర్ట్ ఇచ్చింది కదా, అలా నాణ్యత లోపల కుంగిపోయినని చెప్పినాక మళ్ళీ పోయి ఏం చేసిర్రు? మళ్ళీ సేమ్ పోయి మళ్ళీ అది ఆరోపణలు, వీళ్ళ మీద వాళ్ళ ఆరోపణలు, వాళ్ళ మీద వీళ్ళ ఆరోపణలు. ఇది తప్ప ఇవాళ జరిగిన విషయం. ఇలా సిరిసిల్ల జిల్లాకు, రాజన్న సిరిసిల్ల జిల్లాకు 1408 కోట్ల రూపాయలు ఇచ్చినాం. 1408 కోట్ల 6 లక్షల రూపాయలు ఇచ్చినాం సిరిసిల్లకు. ఉపాధి హామీ కోసం, ఉపాధి హామీ పథకం కోసం 385 కోట్ల 4 లక్షల రూపాయలు ఇచ్చినాం. మెటీరియల్ కంపెనీ మెటీరియల్ కోసం 213 కోట్ల 1 లక్ష రూపాయలు ఇచ్చినాం. మొక్కల పెంపకం కోసం 266 కోట్ల 80 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఈ స్వయం ప్రకటిత మేధావి కానీ ట్విట్టర్ టిల్లు కానీ ఇవాళ ఆన్సర్ చెప్పు. 266 కోట్లు ఈ సిరిసిల్ల జిల్లాకు కేంద్ర ప్రభుత్వం చెట్లు నాటడానికి ఇచ్చింది. ఏ రకమైన చెట్లు ఉన్నాయని ఎక్కడైనా? ఈ 266 కోట్లు సిరిసిల్ల జిల్లాలో చెట్లు నాటితే సిరిసిల్ల మొత్తం అడుగు లెక్క కాడాలి. ఏ రకమైన పైసలు, ఏ రకమైన పైసలు చెప్పుదా సమాధానం చెప్పరి, చెప్పొద్దా మేము? అలా 14, 15 ఆర్థిక సంఘ నిధులు 175 కోట్ల 17 లక్షల రూపాయలు ఇచ్చినాం. ట్రై సైకిళ్ళ కోసం 77,76,000 రూపాయలు ఇచ్చినాం. మరుగుదొడ్ల నిర్మాణం కోసం 23 కోట్ల 42 లక్షల రూపాయలు ఇచ్చినాం. సీఎం కిసాన్ సమ్మాన్ నిధి పేరు మీద 340 కోట్ల రూపాయలు ఇచ్చినాం. ప్రధానమంత్రి సడక్ కింద 3 కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఇది సిరిసిల్ల జిల్లాకు సంబంధించి, సిరిసిల్ల అసెంబ్లీకి సంబంధించి.
661 కోట్ల రూపాయల 17 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఉపాధి కూలీ కోసము 209 కోట్ల 4 లక్షల రూపాయలు ఇచ్చినాం. మెటీరియల్ కంపోనెంట్ కోసము 121 కోటి 62 లక్షల రూపాయలు ఇచ్చినాం. మొక్కల పెంపకానికి 144 కోట్ల 31 లక్షల రూపాయలు ఇచ్చినాం. 14వ 15వ ఆర్థిక సంఘ నిధులు 85 కోట్ల 62 లక్షల రూపాయలు ఇచ్చినాం. ట్రైసైకిల్ కోసం 35 కోట్ల 52 లక్షల రూపాయలు ఇచ్చినాం. మరుగుదొడ్ల నిర్మాణం కోసం 11 కోట్ల 52 లక్షల రూపాయలు ఇచ్చినాం. సీఎం కిసాన్ సమ్మాన్ నిధి పేరు మీద 88 కోట్ల 10 లక్షల రూపాయలు ఇచ్చినాం. లెక్క చెప్పాను. మరి నువ్వు ఎన్ని ఇచ్చినావో గ్రామ గ్రామానికి నువ్వు వేసుకో పోస్టర్, నువ్వు వేసుకో పోస్టర్. దేశం మొత్తం ఇచ్చిర్రు, మేమెందుకు ఇక్కడనే ఇచ్చిరంటే, మరి దేశం మొత్తము ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లు కట్టించినప్పుడు ఎందుకు ఇల్లు కట్టియలే? దేశం మొత్తం చెట్లు నాటారు, నువ్వు ఎందుకు చెట్లు నాటలే? ఎందుకు నాటాలి చెట్లు ఇవ్వాలా? దేశం మొత్తం 14వ 15 ఆర్థిక సంవత్సరం గ్రామాలు అభివృద్ధి చేసిర్రు, నువ్వు ఎందుకు అభివృద్ధి చేయలే? దేశం మొత్తం మోడీ గారు నేరుగా గ్రామ పంచాయతీ నిధులు ఇస్తే అంతా డైవర్ట్ చేయలే. మీ అయ్యా ఎందుకు డైవర్ట్ చేసి నిధులని? కాబట్టి వాస్తవాలను పక్కదారి పట్టించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నది. బీఆర్ఎస్ పార్టీకి పరోక్షంగా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తున్నది. కాబట్టి ఏం చేసినా కూడా తెలంగాణ రాష్ట్రంలో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ 17 సీట్లు పక్కా గెలుస్తాం. వీళ్ళ లాలు చిత్రాన్ని ప్రజలు గమనించే స్థితిలో లేరు, వాళ్ళను పట్టించుకునే స్థితిలో ప్రజలు లేరు. ఇవాళ దేశానికి మోడీ అవసరం. మోడీ లేని దేశాన్ని దేశ ప్రజలు ఎవరు ఊహించుకోలేరు. ఈ దేశాన్ని రక్షింపబడాలంటే, పేదలు బాగుపడాలంటే, రామరాజ్యం రావాలంటే, రామరాజ్యం తిరిగి పునర్నిర్మాణం ఇంకా జరగాలంటే, కొనసాగాలంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం రావాలని ప్రజలు చూస్తారు. కాబట్టి ఇవాళ ప్రజలు ఆలోచించాల్సిందిగా అందరికీ అప్పీల్ చేస్తా ఉన్నాను. కర్మాల స్వయం ప్రకటిత మేధావి నేడు ఊర్లలో ఏ గ్రామానికి ఎన్ని నిధులు చెప్తున్నాం తప్ప మేము విషయం చెప్పుకోవద్దు. అయింది నువ్వు చెప్పుకో, నువ్వు పోస్టర్లు వేసుకో, మెడలో బోర్డు వేసుకొని తిరుగు. ఎవడొద్దని నేను ఉపాధి హామీ పైసలు దేశం మొత్తం ఇచ్చి మరి ఎందుకు వెళ్ళే? నేను పాదయాత్ర చేస్తున్నప్పుడు చాలా మంది ఉపాధి హామీ పథకం కింద పనిచేసినటువంటి మహిళలు, సార్ 3 నెలలే సార్ మా పైసలు ఇస్తలేరు, ఏమంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తలేటని బదనా చేస్తారు. మరి 14th 15th finance పైసలు ఇచ్చినాం మేము. దేనికోసం ఇచ్చినాం? రోడ్ల కోసం, గ్రామాల అభివృద్ధి కోసం ఇచ్చినాం. మరి స్వయం ప్రకటిత మేధావి ఎప్పుడన్నా కేసీఆర్ దగ్గరకు పోయి, సార్ 14th finance 15th finance పైసలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, ఈ జీతాలు చూడండి సార్, ఈ ట్రాక్టర్లు ఎందుకు కొనుడు సార్, ఈ కరెంటు బిల్లు ఎందుకు కట్టుడు సార్ అని ఇప్పుడు అడిగిండా ఈ స్వయం ప్రకటిత మేధావి? ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే తిట్ట టిల్లు ఈయన బాగా మాట్లాడతాడు. ఈయనకేమనంటే బండి సంజయ్ తిట్టుడే. అజయ్ రావు కల్వకుంట్ల తెలుసా మీకు? కల్వకుంట్ల అజయ్ రావు కేసీఆర్ కూడా టికెట్ ఇవ్వకుంటే కొడుకు పేరు మార్చుకొని ఎన్టీఆర్ దగ్గరకు పోయి, సార్ నా పేరు కల్వకుంట్ల తారక రామారావు నీ పేరు ఉంటా సార్ అని టికెట్ ఇచ్చిన ఆయన. కొడుకు పేరే మార్చిన ఆ టికెట్ కోసం. అంత పెద్ద మేధావులు వీళ్ళు. వీడికి వచ్చి సిరిసిల్ల వచ్చి ఇష్టం మారుతాడు, ఇష్టం మారుతాడు నా మీద, ఏది పడితే అది వ్యంగ్యంగా మారుతాడు. ఎంత ఇన్సల్ట్ చేసే విధంగా మాట్లాడతారో సిరిసిల్ల ప్రజలు ఆలోచించాలి. అలా ఇవాళ నేను కరీంనగర్ పార్లమెంట్ సభ్యుని గెలిచిన తర్వాత కోవిడ్ అప్పుడు ఈ కేసీఆర్ కుటుంబం ఇంట్లో ఉన్నది పోయి ఏ ఒక్క హాస్పిటల్ సందర్శించలే. నేను కరీంనగర్ పార్లమెంట్ మొత్తం ప్రతి హాస్పిటల్ తిరిగినా, కోవిడ్ వాళ్ళకు కూడా పోయినా, కోవిడ్ వాళ్ళకు కూడా పోయినా. ఇలా గ్రామాలకు ఎన్ని నిధులు పక్కా చెప్తున్నాం మేము. నువ్వేమి ఇచ్చినావో చెప్పు. ఇప్పుడు గ్రామాల వారిగా నువ్వు ఎన్ని నిధులు ఇచ్చినావో చెప్పు, నువ్వు వేసుకో వద్దనా? ఈ ట్విట్టర్ టిల్లు ఎందుకు చెప్తలేడు? ఎందుకు చెప్తలేడు? చెప్పకపోవడం కారణమైంది. అరే నువ్వు పై గ్రామాల పైసలు సర్పంచ్ ఎందుకు ఆత్మహత్య చేసుకుంటారా? నువ్వు గ్రామాలకు నిధులు ఇస్తే సర్పంచ్ పెట్రోల్ బంక్ ఎందుకు పనిచేస్తారు? నువ్వు గ్రామాలకు ఇస్తే సర్పంచులు కూలీలు ఎందుకు మారుతారు? ఇవాళ నువ్వు గ్రామాల పైసలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం నువ్వు దారి మళ్లించకుంటే ఇలా సర్పంచ్ల బతుకులు ఎందుకు బర్బాద్ అయినాయి? ఒక్కొక్క సర్పంచ్కు కోట్ల రూపాయలు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఆ పైసలు ఎందుకు ఇవ్వలే? ఎవరు ఇస్తే ఎందుకు ఇవ్వలే? ఇవాళ సిరిసిల్లకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది అంటే దాదాపు 1400 కోట్లు. 1400 కోట్లు కేంద్ర ప్రభుత్వం. దీనికి మళ్ళీ ట్విట్టర్ రాసి మళ్ళీ వ్యంగ్యంగా మారుతాడు. నువ్వు మాట్లాడి బిడ్డ, నీ చరిత్ర మొత్తం తీస్తా, నీ మొత్తం నీ డాటా అంతా తీస్తున్నా. నీ ముడతల షర్టు వేసుకున్న కాంచెలు అన్నీ తీస్తా, ముడతల షర్టు రబ్బర్ చెప్పులు వేసుకున్న కాంచెలు అన్నీ తీస్తా. దుర్మార్గం అన్నా. నా కొడుకు వాళ్ళ అత్తమ్మ డాక్టర్, మా బామ్మర్ది డాక్టర్, మా సిస్టర్ డాక్టర్, మా కొడుకు ప్రేమ చూస్తారు. షర్టు కొనిస్తే ఈ ట్విట్టర్ టిల్లు అంటాడు, ఆరో మార్క్ అంటే బండి సంజయ్ కొడుకు 40,000 షర్ట్ వేసుకొని చెప్తున్నా. ఒక బండి కొంటే నా కొడుకు బండి కొంటే బండి కొంటాడా బండి సంజయ్ కొడుకు అట? అంటే బండి సంజయ్ బట్టలు వేసుకోదానా? బండి సంజయ్ కొడుకు కనీసం ఆయన కుటుంబం నీ బతికేం చెప్పరాదు, నాకు చెప్పరాదు, నీ బతికేం చెప్పరాదు. నీ ముడత షర్ట్ వేసుకునే ఫోటో బయట పెట్టన్నా? మీ అయ్యా కార్లో తిరిగితే బ్యాంక్ కూడా వేసుకపోయిండే, గలవాడి కింద నుంచి బ్యాంక్ పైసలు కట్టుకుని గుంజుకపోయాడు. పాస్పోర్ట్ బ్రోకర్ నీ అయ్యా కాదా చెప్పు. చలో ఏ చౌరస్తా రాలో మొత్తం ప్రూవ్ చేస్తా. రెడీయా చెప్పు. సిరిసిల్ల రెడీయా? సిరిసిల్ల చౌరస్తా రెడీయా? మీ అయ్యా చరిత్ర నీ చరిత్ర మొత్తం చెప్తా, పక్కా చెప్తా. నేను గెలుపుతే ఎక్కువ గెలుపుతా నేను.